రాను పదమూడవ నెంబర్ శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో కొట్టం రామాంజనేయులు గారు, దంచర్ల గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నాలుగు సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు. పోరాడాలా చివరి సెకండ్ వరకు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. అద్దంకి బోస్, అద్దంకి మస్తాన్ యాదవ్ గారి జత కన్నా ఐదు సెకండ్లు అడ్వాన్స్ లోనే కొనసాగుతున్నాయి. పోరాడాలా నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా! ఆ ఆ ఆ ఆ ఎద్దుల దగ్గర స్టామినా ఉంది, మనుషులు వీక్ అయిపోతుంది, మనుషుల్లో ఛార్జింగ్ డౌన్ అవుతుంది. ఆహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో.
కొనసాగుతున్నాయి. ఆహా ఆహా కేకలు రావాలి మరి జనాల్లో స్పందన, విజయ్ కేకలు. ఆహా ఇక్కడ కొట్టం రామాంజనేయులు గారికి స్టార్ట్ చేద్దామని అప్పుడే. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో రెండవ స్థానానికి ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి. ఆహా ఆ ఆ ఆ ఆ వెంట పడితే కొట్టే రకం కాదు, వెంటాడి కొట్టే రకంలో కొండాల ఎదురుదల్లాలంటే.
ఎడం పక్క రోడ్డు వస్తుంది, ఎడం పక్క రోడ్డు వన్నప్పుడు వస్తుంది. రోడ్డు రోడ్డు అన్నప్పుడు
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో మూడవ స్థానానికి పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నిలబడ్డ మహమ్మద్ గారు అన్నదాన కార్యక్రమానికి ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలండి. నిలబడ్డ మహమ్మద్ గారు అన్నదానానికి ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆహా ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్లో మూడవ స్థానానికి పదహారు సెకండ్లు వెనకబడి నాలుగవ స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. నాలుగవ స్థానానికి వడ్డీ చెరువు లక్ష్మీనారాయణ గారు అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి వారి కుటుంబానికి కూడా పెద్ద కదిరప్ప స్వామి కరుణా కటాక్షాలు ఎల్లవేళగా ఉండాలని సభాముఖంగా కోరుకుంటున్నాం. మొత్తం టైం అంతా మాయంగా కంచర్ల జావట్ట.
కొట్టం రామాంజనేయులు గారు కన్న దిగింది మెజార్టీ. నిలబడ్డ ఈశ్వరయ్య గారు అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు ప్రకటించడం జరిగింది. వారికి వారి కుటుంబానికి కూడా పెద్ద కదిరప్ప స్వామి కరుణా కటాక్షాలు ఎలవేళగా ఉండాలని సభామూలకంగా కోరుకుంటున్నాం. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిదవ స్థానానికి కూడా ముప్పై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి ముప్పై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏమదే? ఆహా, ఏనా శిక్ష బాణం వెనక. పదవ రౌండ్ ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు. సమయం రెండు నిమిషాలు ఉన్నది. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఎనిమిదవ స్థానానికి ముప్పై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. తొక్కాలా యాక్సిలేటర్ తొక్కాలా? అబ్బో, ఆహా, ఆ చివరికెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి రెండు వందల పదమూడు అడుగుల ఎనిమిది అడుగుల లాగాల ఎనిమిదవ స్థానంలో కొనసాగాలన్నా. ఆహా, సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత అటు చివరికి వెళ్లి తిరిగి రెండు వందల పదమూడు అడుగుల ఎనిమిదిన్నర అంగుళం లాగితే ఎనిమిదవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది. రాను పదమూడవ నెంబర్ అయినటువంటి శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో కొట్టం రామాంజనేయులు గారు, దంచర్ల గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత సమయం పది నిమిషాలు పూర్తయ్యేసరికి మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుబాటులో లేవు. వచ్చే జత డ్రాలో పద్నాలుగవ నెంబర్ శ్రీ చౌడేశ్వరి దేవి ఆశీస్సులతో బద్దల అంజిత్ కుమార్ గారు, ధర్మపురి గ్రామం, వజ్రకరూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా.